Welcome to Teja News TV.
Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శుక్రవారం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు హరీష్ బాబు, కార్యదర్శి సూర్య గోవిందరాజులు, ఆలయ అర్చకులు రంగాచార్యుల ఆధ్వర్యంలో అమ్మవారిశాలలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
ఈ యొక్క ఆళ్ళగడ్డలో వెలిసినటువంటి ఈ యొక్క శ్రీ వాసవి మాత ఆలయంలో మాఘ శుద్ధ విదియ రోజు అమ్మవారు ఆ యొక్క గుండ ప్రవేశం చేసి ఆత్మార్పణ చేయడం వల్ల ఈ యొక్క అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారు విశ్వరూప సందర్శనాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అందుకు ఈరోజు ఈ యొక్క ఆలయంలో ఎంతో పెద్దగా పండగగా చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఉదయాన్నే ఈ వినాయక ఆరాధనతో మొదలుకొని వాసుదేవ పుణ్యావచనము, అదేవిధంగా ఈ యొక్క చండీ హవనంలో నవగ్రహ హవనము, వినాయకుని యొక్క హవనము, అలాగే చండీ సప్తశతితో ఈ యొక్క చండీ ఆరాధన చేసుకోవడం జరిగింది. అందువలన ఈ యొక్క ఆలయంలో అందరూ కూడా ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆర్యవైశ్యులతో పాటు వివిధ కులాల వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆరాధన చేసుకొని అమ్మవారి కృపకు అందరూ కూడా పాత్రులయ్యారు. అదేవిధంగా సాయంకాలం వేళ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి శ్రీ లలితా సహస్రనామావళితో అందరూ కూడా ఎంతో చక్కగా మహిళామణులందరూ కూడా అమ్మవారికి అర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా అంతా అయిపోయిన తర్వాత ఆ అమ్మవారికి పల్లకి సేవతో ఈ యొక్క ఆలయంలో ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ యొక్క పూజలన్నీ కూడా ముగియడం జరిగింది. అందువలన ఈ యొక్క వాసవి మాత ఎంతో మందికి ఇక్కడ కొలువై ఉండి, ఎంతో మందికి కోరిన వారికి కొంగు బంగారంగా ఉండి, కోరిన వారికి అందరికీ కూడా కోరికలు తీరుస్తూ ఈ యొక్క ఆళ్లగడ్డ పట్టణంలో ఈ యొక్క ఆలయంలో వెలిసింది. జై వాసవి, జై జై వాసవి.
ఆళ్లగడ్డ శ్రీ ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు అమ్మవారి శాలలో వెలిసినటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం 5 గంటల నుండి ఇప్పటి వరకు కూడా ఘనంగా ఆత్మార్పణ దినోత్సవాన్ని వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎందుకన్నట్లయితే వాళ్ళు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని గొప్ప గొప్ప పండుగ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అందుకని ఈరోజు ఉదయం ఆళ్లగడ్డ శాసనసభ్యులైనటువంటి అఖిలప్రియ గారు కూడా ఉదయం ఇచ్చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం జరిగింది. అంతేకాకుండా ఉదయము ఇందాక స్వామివారు చెప్పినట్లుగా చండీ హోమం, చండీ హోమం అంటేనే అమ్మవారు చాలా ప్రీతికరమైనటువంటిది. ఆ చండీ హోమము చాలా నిర్విఘ్నంగా కొనసాగింది. ఉదయం 8 గంటలకు మొదలు పెట్టుకొని మధ్యాహ్నం 1 గంట వరకు చండీ హోమం నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత సాయంత్రం 5 గంటల నుండి ఇప్పటి వరకు కూడా అమ్మవారి విశేషాలు, అంతేకాకుండా విశేషమైనటువంటి కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. అలాగే లలితా సహస్రనామావళితో దివ్యమైనటువంటి కుంకుమార్చన. అంతేకాకుండా మేము ఈరోజు ఈనాటి కార్యక్రమానికి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా ప్రత్యేక ఉభయదారులుగా శృంగార వెంకటేష్ గారు మరియు వారి ధర్మపత్ని శ్రీలక్ష్మి, వారి యొక్క కుటుంబ సభ్యులు ఈరోజు అమ్మవారి సేవలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం చండీ హోమంలో కూడా 6 మంది ఉభయదారులు పాల్గొని చండీ హోమాన్ని దిగ్విజయం చేసినందుకు వాళ్ళకి ఆళ్ళగడ్డ శ్రీ ఆర్యవైశ్య తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జై వాసవి.
ఈ కార్యక్రమము ఎంతో దిగ్విజయం చేసినాము. ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రతి కుటుంబ వ్యక్తులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాసవి, జై జై వాసవి. సహకరించినందుకు ధన్యవాదాలు. ఈరోజు చండీ హోమము కార్యక్రమము అయిన తర్వాత 1:30 2 గంటల మధ్యలో మనము విందు భోజన కార్యక్రమము దాదాపు ఒక 600-700 మంది సభ్యులకు అందరికీ వితరణ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు సాయంత్రము ఈ పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత దాదాపు 400 మంది రావడము, అల్పాహారం తీసుకోవడము, అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి. ఈ ప్రత్యేక దినం ప్రభుత్వముచే మనకు ఒక గుర్తింపు అనేది ఈ ప్రస్తుత ప్రభుత్వము టీడీపీ గవర్నమెంట్ ఇవ్వడము చాలా కృతజ్ఞతతో సంతోషదాయకమైన ఇది. తర్వాత ఇవాళ మా శాసనసభ్యురాలు భూమా అఖిలప్రియ గారు వారికి ఎన్ని పనులున్నా పిలిచిన వెంటనే మాకు టైం కేటాయించి వారు వచ్చి ఇక్కడ అమ్మవారిది తీర్థప్రసాదాలు తీసుకొని సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమము ఇన్ని రకాలుగా దిగ్విజయం చేసిన గవర్నమెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. Thank you, thank you very much.